నేను ఉన్నప్పుడే ఇంకొకటి గురించి ఆలోచిస్తావా?
అరవద్దు.
హ్యాండ్ ఇవ్వాలని చూస్తున్నావు, అరవకుండా చోచు ఇటు వెళ్ళి వాడు పెళ్లి చేసుకొని బుచ్చగించాలా?
చాలా అసహ్యంగా ఉంది.
అసహ్యంగా ఉందా? నన్ను వదిలేసి ఇంకొకరితో ఉడాయించాలని చూస్తున్నావే, నీకు అసహ్యంగా లేదా? అస
ఇంట్లోనా?
హా, ఇంట్లో.
ఇంట్లోనా?
అవును, ఇంట్లోనే ఉన్నాను.
ట్రాఫిక్ సౌండ్ వినిపిస్తుంది.
ఆ అదే బాల్కనీలో ఉన్నాను, అందుకే సౌండ్ వస్తుంది. హలో.
మేము అనివార్య కారణాల వల్ల విడిపోలేదు మనం. ఓకే, మనం నువ్వు చేసిన అన్యాయం వల్ల విడిపోయినాము, అది గుర్తు పెట్టుకో.
నువ్వు ఎంత కావాలని నీ వెనక తిరిగాను. నువ్వు చూస్తే చాలు, నువ్వు నా పక్కనుంటే చాలని, నువ్వు నాతో మాట్లాడితే చాలని ఎంత పెయిన్ ఫీల్ అయ్యాను. ఇప్పుడు నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతాను.